అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం మేషరాశిలో జన్మించిన స్త్రీల యొక్క పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వీడియో చూడండి. ఎందుకంటే మీలో మీకు కూడా తెలియనటువంటి కొన్ని రహస్యాలను ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. అలాగే మేషరాశి స్త్రీల యొక్క లక్షణాలు ఏంటి, జీవిత భాగస్వామితో మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఏ విధంగా ప్రవర్తిస్తారు, మరి బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం మేషరాశిలో జన్మించిన స్త్రీల యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, మేషరాశి స్త్రీల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం వీడియోలో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం మేషరాశి స్త్రీల యొక్క మనం చూసుకున్నట్లయితే ఇక పూర్తి జాతకం ప్రకారం మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశిలో అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో మొదటి పాదం ఉంటుంది. ఈ నక్షత్రంలో పాదాల్లో జన్మించిన వారు మేషరాశిగా అభివర్ణించడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మహిళల వ్యక్తిగత లక్షణాలు గుర్తించగలిగితే ఎవరైనా వారిని బాగా అర్థం చేసుకోవచ్చు. మహిళలను అర్థం చేసుకునే ప్రయత్నం చేసిన తర్వాత వారితో మనం మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి ఎంతో మంచి వాతావరణం ఉంటుంది. ఎప్పుడైతే మహిళల లక్షణాలను అర్థం చేసుకుంటామో వారితో మంచి సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. పన్నెండు రకాలైన రాశిలో పుట్టినటువంటి స్త్రీల యొక్క ప్రవర్తనను పన్నెండు రకాలుగా ఉంటుంది. అంతేకాదు, ఒకే రాశిలో పుట్టిన వివిధ నక్షత్రాల్లో పుట్టినటువంటి స్త్రీల ప్రవర్తన కూడా భిన్నంగా ఉంటుంది. రాశి చక్రాల్లో వారి ప్రవర్తన అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే వారి జీవిత కాలాన్ని కూడా వారి రాశి వారి పుట్టినటువంటి నక్షత్రం ప్రకారం అంచనా వేస్తూ ఉంటారు. గ్రహాల మార్పులు అన్ని జన్మరాశి ఆధారంగా ఒక స్త్రీని అర్థం చేసుకోవడం అయితే అంత సులభం కాదు. కానీ ఒక వ్యక్తి పాత్రను వారి లక్షణాన్ని ఎటువంటి సందర్భాల్లో ఎలా ప్రవర్తిస్తారో వాటిని మాత్రం అంచనా వేసుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశిలో ఉండే స్త్రీల గురించి మీరు తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా మొట్టమొదటిసారిగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులు, వెరీ పవర్ఫుల్ అన్నమాట. సినిమాలో చూపించిన విధానంగా హీరోతో కూడా తలబడేటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. మేషరాశి వారు స్త్రీలకి భయం తక్కువ, ఎప్పుడు అగ్ర అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. అందరితో చాలా స్నేహంగా ఉండే వ్యక్తులు, వారు అందరికీ సహాయం చేయాలనుకునే వ్యక్తులు. మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులుగా, మనోధైర్యము, దయార్థ హృదయం కలవారుగా ఉంటారు. స్త్రీలు సౌందర్య లక్షణాలను కలిగి ఉంటారు. వీరు అమాయకంగా మరియు నమ్మకంగా ఉంటారు. వీరు ఎవరి మీద కూడా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంతగా గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపేటప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీనివల్ల వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది వ్యక్తులను సమీకరించి మహత్కార్యమును కూడా సాధించగలరు. అందువల్ల వారు అందరిలో స్థానం సంపాదించడానికి చాలా చురుకైన జీవన శైలిని నడిపిస్తారు.
మేషరాశి స్త్రీలు తమ సంతోషం కోసం స్వేచ్ఛగా ప్రయాణించడానికి ఇష్టపడతారు. అయితే వారు కుటుంబం మరియు స్నేహితుల విషయంలో చాలా విశ్వసనీయంగా ఉంటారు. మేషరాశి స్త్రీలకి భయం తక్కువ. ఒక్కసారి కనుక ఎవరితో కనుక పోటీ సిద్ధం అవుతే వారి వెనక్కి లాగడం, ఆ పోటీలోంచి నిష్క్రమింప చేయడం ఎవరి వల్ల కాదు. ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాటం చేయగలిగినటువంటి శక్తి మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలకి ఉంటుంది. అలాగే ఎదుటివారిని అర్థం చేసుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. ఈ మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలకి ఎదుటివారిని అంచనా వేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారిని అంచనా వేయటం వల్ల వారితో సరిగ్గా మాట్లాడినా మాట్లాడకపోయినా వారి ప్రవర్తన ఆధారంగా వాళ్ళు ఏంటనేది ఒక అంచనాకు వచ్చేస్తుంటారు ఈ మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు జీవన శైలి కానీ వీరి వ్యక్తిత్వం కానీ నలుగురిలో భిన్నంగా ఉంటుంది. స్వేచ్ఛని ఎక్కువగా కోరుకుంటారు. అంతేకాదు స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటారు. ఎవరైనా ఏదైనా ఆంక్షలు పెడితే మాత్రం వారు తట్టుకోలేరు. వారిని ఫ్రీగా వదిలేయాలి అని కోరుకుంటారు. ఏదైనా ఒక పని అప్పచెప్పాలి అంతే తప్ప పని ఎలా చేస్తున్నారు, ఎలా ముందుకు వెళ్తున్నారు అనే దగ్గరుండి గమనించడం లాంటి వీరికి నచ్చదు. వీరి పట్ల వీరికి నమ్మకం ఎక్కువ. వీరితో పరిచయం పెరిగిన తర్వాత మిగతా వారికి కూడా వీరి పట్ల నమ్మకం పెరుగుతుంది. అలాగే వీరు ఎంతో విశ్వసనీయంగా ఉంటారు. ప్రేమ విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతల విషయంలో కానీ చాలా నమ్మకంగా ఎంతో విశ్వసనీయంగా ఉంటారు. వీరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మవచ్చు. వీరిని నమ్మి ఎటువంటి రహస్యమైన పంచుకోవచ్చు. దానివల్ల వచ్చే నష్టం ఉండదు. ఒకసారి వీరిని నమ్మిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. మేషరాశిలో జన్మించిన స్త్రీలు చూడడానికి ఒత్తైన కనుబొమ్మలు కలిగి అంత పొడుగు కాదు, అంత పొట్టి కాదు, అంత లావు కాదు, అంత సన్నగా కాదు అన్నట్టుగా మధ్యస్థంగా ఉంటారు. విశాలమైన ముఖం, అలాగే మెడ కాస్త పొడుగ్గా ఉంటుంది. వీరు చూడడానికి ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. వీరి పట్ల వందల మంది ఆకర్షితులు అవుతారు. కానీ వీరు మాత్రం తమ జీవితం పట్ల భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి పట్ల మాత్రమే ఆకర్షితులు అవుతారు. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలకి ముక్కుసూటితనం ఎక్కువ. ఈ స్త్రీలు ఏంటంటే మనసులో ఏదైనా ఉంటే అది మొహం మీద చెప్పేస్తూ ఉంటారు. అవతలి వాళ్ళు బాధపడతారు లేదా ఇది చెప్పొచ్చా చెప్పకూడదని కాదు, వీరికి మనసులో అనిపించింది ఆ భారాన్ని దించేసుకుంటారు. అటువంటి వ్యక్తిత్వం మేషరాశి స్త్రీలకి ఉంటుంది. అలాగే వీరి చూపు చురుకుగా లేదా నిశ్చితంగా గమనిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఉత్సాహంగా చురుకుగా పాల్గొంటారు. కొన్ని సందర్భాల్లో మేషరాశి స్త్రీలకి కోపిష్టిగా, దురుసుతనం ఎక్కువగా ఉన్నవారిగా అందరూ పోలుస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో సంతోషంగా వాతావరణం కోసం మీరు నిత్యం ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ వీరికి ప్రధానమైనటువంటి బాధ్యత, ప్రాధాన్యత కూడా. ఎటువంటి సమస్యలు లేకుండా తమ ఇంటి వ్యవహారాలు సజావుగా జరిగేలా చూసుకుంటారు ఈ మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు. వీరు చాలా కష్టపడతారు. చుట్టుపక్కల వారి కోసం వీరిని ఎవరైతే నమ్మి ముందుకు వెళ్తుంటారో వారి కోసం, కుటుంబం కోసం ఎంత కష్టపడడానికైనా వీరికి వెనుకాడరు. వారి సొంత నిబంధనలు, షరతుల మీద జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు లేదా ఒక సంబంధంలో ఎవరితోనైనా ప్రవర్తించేటప్పుడు ఇంతవరకే ఒక లిమిట్ పెట్టుకుంటారు. అంతకు మించి ఒక అడుగు కూడా ముందుకు వేయరు.
అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు వారికి ఇష్టమైన వారి పట్ల ఎంతో అంకిత భావంగా ఉంటారు. అంటే అంకిత భావాన్ని, విశ్వసనీయతను కోరుకుంటారు. ఇక్కడి మాటలు అక్కడి మాటలు ఇక్కడ చెప్పేవారంటే మేషరాశి వారి స్త్రీలకు ఎంతో నచ్చదు. అలా మేషరాశి స్త్రీలు కూడా ప్రవర్తించారు. ఒక దగ్గర మాట్లాడుకున్న అంశాన్ని వారు లేని సమక్షంలో వేరే చోట చెప్పడం అనేది అసలు నచ్చదు. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు తెలివైన వారు, సాహసాలు చేయడానికి, సవాళ్ళను ఎదుర్కోవడానికి ఎప్పుడు ధైర్యంగా ముందు అడుగులు వేస్తారు. జీవితంలో కొత్త కొత్త పనులు, గొప్ప గొప్ప బృహత్ కార్యక్రమాలు చేయడానికి సాహసాలు చేయాలని, ఎవరు చేయలేని సాధించి సంఘంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలని కోరుకుంటారు. ఎంతో ధైర్యంగా ఉంటారు. సమస్యలను, సవాళ్ళని ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటారు. అంతే ఎమోషనల్గా ఉంటారు. చాలా భావోద్వేగాలంగా ఉంటారు. కేవలం వీరంటే ఇష్టపడిన వారి దగ్గర, వీరిని ఇష్టపడే వారి దగ్గర మాత్రమే ఆ ఎమోషనల్ అనేది బయటపడుతూ ఉంటుంది. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎదుటివారు చెబుతున్నది చాలా శ్రద్ధగా వింటుంటారు. వారికి బాగా ఇష్టమైన వారు చూసుకోవడానికి ఏదైనా చేస్తారు. అలాగే దయాగుణం ఎక్కువగా ఈ మేషరాశిలో పుట్టిన వారికి. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నారు అంటే అప్పటి నుంచే వారిని కంటికిచ్చడానికి ఏదైనా చేయగలను అనిపిస్తే ఖచ్చితంగా చేస్తారు. ఇతరులకి సహాయం చేయడానికి ఎవరినైనా సరే ఎదిరిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయరు. చెయ్యాలని ప్రోత్సహించే వారిని సైతం ఎదిరిస్తారు. ప్రేమని కోరుకుంటారు. మనస్ఫూర్తిగా ఒక వ్యక్తితో మంచి స్నేహాన్ని కోరుకుంటారు. ఎటువంటి దాపరికాలు లేని, ముసుగులేని బంధాన్ని మాత్రమే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఆశిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. అలాగే వీరికి సామాజికత ఎక్కువగా ఉంటుంది. వీరు తమ హక్కులని, బాధ్యతల కోసం పోరాడుతూ ఉంటారు. వీరు ధైర్యంగా ఉంటారు. వీరు ఆలోచనలు అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తుంటారు. వీరికి దాతృత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్నైనా నిర్మోహమాటంగా చెప్తూ ఉంటారు. ఈ విషయంలోనే చురుగ్గా ముందుకు వెళ్ళిపోతుంటారు. వీరు ఇలా చొరవగా తొందరపాటుగా ముందుకు వెళ్ళిపోవడం వల్ల కొన్ని కొన్ని సార్లు కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, కొన్ని కొన్ని ఇబ్బందులు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వెనక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని ఆ పని మొదలు పెట్టడం వల్ల ఆ పనిలో వచ్చే కష్ట నష్టాలు వీరు అనుభవిస్తారు, ఇబ్బందులు పడుతుంటారు. అలాగే వీరికి స్వేచ్ఛగా ఉండడం అంటే ఇష్టం. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం అంటే వీరికి ఇంకా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. స్వేచ్ఛ, స్వతంత్రం వల్ల వీరు ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఒక పని మొదలు పెడతారు. కానీ ఆ పని నచ్చకపోయినా, ఆ పనిలో వారి ఆత్మాభిమానం భంగం కలిగించే వాతావరణం అక్కడున్న అది ఎంత ముఖ్యమైన పనైనా కానీ పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటాయి. వీరికి శ్రమించే గుణం ఎక్కువగా ఉంటుంది.
అయితే వీరు వీరు కొన్ని కొన్నిసార్లు శ్రమకు మించిన ప్రతిఫలాన్ని కోరుకుంటారు. దీనివల్ల వీరు కోరుకున్న ప్రతిఫలం దక్కకపోతే అక్కడి నుంచి ఆ పని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. వీరు పడిన శ్రమకు తగిన ఫలితం ఆశించే స్వభావం కలవారు. ఏదైనా ఖచ్చితంగా ఉండాలనుకుంటారు. ఇక మేషరాశి వారు జన్మించిన స్త్రీల వైవాహిక జీవితం గురించి చెప్పగలిగితే, ఈ రాశిలో జన్మించిన యువతి ప్రేమలో పడ్డారనుకుంటే మిమ్మల్ని అభినందించాలో విచారం వ్యక్తం చేయాలో కూడా నిర్ణయించుకోవడం కష్టమే. మేషరాశి జన్మించిన స్త్రీ ఎదుటివారి ప్రేమను ఎంతగా కోరుకుంటారో వారు కూడా అంతే వీరిని ప్రేమించాలని అనుకుంటారు. ఒకసారి వీరు ఎదుటివారిని ఇష్టపడితే అతని సర్వస్వం, అతని జీవితం అనుకుంటారు. అంతలా వారి ప్రేమ ఉంటుంది. ఇక ఆ ప్రేమ నిజం కాదు, అందులో స్వార్థం ఉండదని ఒక్కొక్కసారి తెలిస్తే మాత్రం జీవిత భాగస్వామినైనా వదిలి ఒంటరిగా బ్రతకగల ధైర్యం, మొండితనం వీరికి ఉంటుంది. అంటే మోసాన్ని అసలు భరించరు. అలాని జీవితంలో ఒంటరిగా మిగిలిపోరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటి వారిని క్షుణ్ణంగా గమనిస్తుంటారు. ఇలా గమనించి ఎదుటి వారిలో ఉన్న లోపాలు వీరు ఎత్తి చూపుతారు. ఇతరులతో తప్పులు లేదా లోపాలు వీళ్ళు వెతుకుతారు. దీనివల్ల వారు ఇతరులకు విరోధులుగా తయారవుతారు. అలాగే ఎదుటివారితో గొడవలు పడిన అందులోనూ ఏమాత్రం తగ్గరు. నువ్వెంత అంటే నువ్వెంత అన్న ధోరణితో ఉంటారు. వీరు తప్పు లేకుండా వీరు అస్సలు తగ్గరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు ఒంటరిగా ఉంటే వీరికి కొత్త కొత్త సూచనాత్మక ఆలోచనలు వస్తుంటాయి. వీరిలో ఇన్ని ఆలోచనలు ఉన్నాయని వీరికి కూడా తెలియదు. వీరి బుర్ర ఎంత చురుగ్గా పనిచేస్తుందని వీరికి తెలియదు. సమయాన్ని సందర్భాన్ని బట్టి వీరి మెదడు చురుకుగా పాదరసంలా పనిచేస్తుంది. ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది తప్పనిసరి, ఎవరు చెప్పినా వినరు. అలా వారి నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఆ నిర్ణయంలో కష్ట నష్టాలు వచ్చినా అదే వారు భరిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ పనిలోనైనా లాభ నష్టాలు చూడకుండా ముందుకు వెళ్ళిపోతుంటారు. వీరి మనసు వాక్కు నియంత్రించుకునే నిగ్రహం, ఓర్పు, సహనం వీరికి ఉండదు. వీరి కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవంగా, ప్రేమగా వ్యవహరిస్తారు. వీరు మొట్టమొదటి ప్రాధాన్యత కుటుంబ సభ్యులకే ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జన్ జీవితంలో ఏదో సాధించాలని పట్టుదలతో పనిచేస్తుంటారు. వీరు ఇతరుల అభివృద్ధి, గెలుపు ముందు చూసినప్పటికీ వీరికి వీరికి ఏదో సాధించాలని ఆత్మన్యూన్యత భావం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల గెలుపును వీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎదుటివారి కంటే ఇంకా ముందుండాలి అనుకుంటారు. వీరికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. విద్యార్థి దశలో వీరి తెలివి విద్య పట్ల చూపినట్లయితే వీరు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వీరు ఎప్పుడు ఇతరుల కంటే ముందంజలో ఉండాలనుకుంటారు. దానికి అనుగుణంగా కష్టపడి పట్టుదలతో పనిచేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీళ్ళు జల ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. జలానికి సంబంధించిన విహారయాత్రలు అనగా బీచ్, బోటింగ్, వాటర్ ఫాల్స్ లాంటివి ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు.
అలాంటి ప్రదేశాలు అంటే వీరికి భయం అని చెప్పాలి. ఇక వీరి ఆహార విషయానికి వస్తే వీరు కారాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అంటే స్పైసీ ఫుడ్ను ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఆరోగ్య విషయంలోకి వస్తే ఎక్కువగా తలకు సంబంధించిన తలనొప్పి, ఉదరానికి సంబంధించిన కడుపు నొప్పి ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అలాగే వీరు ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపుతుంటారు. వీరు ఫిజికల్ ఫిట్నెస్ పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎంతటి పరిస్థితినైనా తట్టుకొని నిలబడగల ధైర్యం వీరికి ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టల కోసం ఆరాటపడుతుంటారు. దానికోసం కష్టపడుతుంటారు. తమ జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడు కూడా సమాజంలో ఉన్నత స్థితిలో ఉండాలనుకుంటారు. సమాజంలో వీరిని ధీరుడిగా ధీరుడిగా తన ముందు నిలబడాలని ఊహించుకుంటారు, కలలు కంటారు. అలాగే వీరికి ఓర్పు, నేర్పు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి గుండె నిబ్బరం కూడా అధికంగా ఉంటుంది. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఉద్యోగ విషయానికి వస్తే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ప్రభుత్వ రంగం, నిర్మాణ రంగం, పంట రంగం, విద్యారంగం, ప్రభుత్వ రంగ సంబంధిత సంఘాలలో ఉద్యోగాలకి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. వారు ఓపెన్ మైండెడ్ మరియు ఎనర్జెటిక్గా ఉంటారు. కాబట్టి వ్యక్తులకు సంబంధించిన ఉద్యోగాలు వారికి బాగా సరిపోతాయి. మేషరాశి స్త్రీలు ఇతరుల గురించి చింతించకుండా తమదైన రీతిలో ముందుకు సాగుతారు. వారు కొన్నిసార్లు మంచి స్వభావంతో ప్రవర్తించినప్పటికీ వారు చాలామందికి చెడుగా కనిపిస్తారు. అయితే దీన్ని తమ జీవన శైలికి అందని ద్రాక్షగా కూడా భావిస్తారు. వారు దేనిలోనైనా కొంచెం రిస్క్ తీసుకుంటారు. మరి అనేక చర్యలు తీసుకున్న తర్వాత మాత్రమే వారి నిర్ణయం యొక్క పరిణామాలను అర్థం చేసుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన కొంతమంది స్త్రీలకు పొగడ్తలు అంటే చాలా ఇష్టం. కానీ ఆ పొగడ్తలు నిజాయితీ ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవాలని ప్రతిభ కూడా ఉంటుంది. మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యేదాకా నిద్ర పట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు. వివాహం తర్వాత ఈ రాశి వారి జీవితం చాలా సుఖవంతంగా ఆనందంగా సాగుతుంది. మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే బాగా కలిసి వస్తుంది. అలాగే ఏడు సంఖ్య మేషరాశి స్త్రీలకు కలిసి వచ్చే సంఖ్య. ఆకుపచ్చ రంగుని ఎంత తక్కువ ధరిస్తే అంత మంచిది. ఎరుపు రంగు మేషరాశి స్త్రీలకి బాగా కలిసి వస్తుంది. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు మంగళవారం నాడు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా అందులో శుభమే కలుగుతుంది. బంగారాన్ని ధరించిన లేదా వైడూర్యాన్ని ధరించిన మేలు కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎంత నిత్యం సందర్శిస్తే అంత సుఖం వీరి జీవితంలో సొంతమవుతుంది. మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే మంగళవారం రోజు దుర్గాదేవికి, గురువారం రోజు దక్షిణామూర్తి పూజించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠించండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి స్త్రీల యొక్క జాతకం ఏ విధంగా ఉంటుందో ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సపోజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఇంతవరకు చూసిన.